ఈరోజు మహిళా సాధికారత వారోత్సవాల్లో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్ 1వ తేదీ నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా open house programs, happy hours, అదేవిధంగా పిల్లలకి, గర్ల్స్ స్టూడెంట్స్కి అందరికీ కూడా elocution, essay writing competitions, painting competitions, ఈ విధంగా వివిధ కార్యక్రమాలు చేస్తూ పోలీస్ డిపార్ట్మెంటు మహిళలకు మరియు గర్ల్స్కు, అమ్మాయిలకు చేరువ అవుతూ మేమున్నాము మీకు తోడుగా అనే నినాదంతో ఆ భావనను వారి దగ్గరికి చేర్చాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడమైంది. దాంట్లో భాగంగా ఇవాళ ఒక ర్యాలీ చేపడుతున్నాం. Women and child welfare department వారితో కలిసి మరియు పోలీస్ సిబ్బంది. సో ఇక్కడ మనకి పట్టణంలో అమ్మాయిలంతా కూడా ఉత్సాహంగా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. మహిళలు సమాజంలో పురుషులతో సమానము. ఇంకా చెప్పాలంటే వారి యొక్క ఏదైతే కాంట్రిబ్యూషన్ ఉందో అది డెఫినెట్గా సమాజంలో చాలా ముఖ్యమైనది. వారి యొక్క సహకారము, వారి యొక్క కాంట్రిబ్యూషన్ అనేది సమాజంలో లేకుండా ఉంటే ఈ సమాజం అనేది ముందుకు సాగదు. కాబట్టి వారికి తోడుగా మేము ఉంటాము, మేము ఉన్నాము, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మేము వారిని ఎంపవర్ చేయడానికి, ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు సహకారం అందిస్తాము అనే ఉద్దేశంతో ఇవాళ ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది. మహిళలందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలని.